అందరికీ నమస్కారం. This is something different for me because మామూలుగా సినిమా రిలేటెడ్ కానీ సోషల్ కాజ్ రిలేటెడ్ నేను మాట్లాడతాను. I think 22 years అయింది నేను ఒక అడ్వర్టైజ్మెంట్ చేసి. నాకు ఒక యాడ్ చేయాలంటే, నేను ఒక ప్రొడక్ట్ ఎండార్స్ చేయాలంటే నాకు ఆ నమ్మకం ఉండాలి. నేను ఒక డబ్బు కోసం ఒక యాడ్ చేసి మళ్ళీ వేరే ప్రొడక్ట్ వాడి అది ఎక్కడో నా మనసుకి I was not comfortable. So one day Santosh గారు కాల్డ్ మీ, ఇంట్రడ్యూస్ చేశారు, ఇట్లా ఇట్లా ఐశ్వర్య ప్రొడక్ట్స్ ఉన్నాయి. First of all, it is natural, బియ్యం, పెసలు అంటే సరే మీరు ప్రొడక్ట్స్ పంపించండి, నేను వాడతాను, నా పిల్లలకి ఇస్తాను, వాళ్ళ దగ్గర నుంచి ఓకే ఉంటే అప్పుడు మనం మాట్లాడదాం. సో ఒక 2 మంత్స్ నేను ప్రొడక్ట్స్ వాడాను. ఆ క్వాలిటీ చూసుకున్న తర్వాత ఆయనకి ఫోన్ చేసి, సరే let's talk about getting this into the market. I have a selfish motive behind this. నాకు అంటే ఒక బ్రాండ్ గురించి తప్పు మాట్లాడటం కాదు, కానీ నాకు ఈ readymade breakfast products, especially like cornflakes and highly processed products నాకు అస్సలు ఇష్టం ఉండదు, నా కిచెన్లో దొరకవు నిజంగా. That ad that we did, that reels ad, it is true. మీరు నా కిచెన్లో వస్తే మీకు ఏమి ఇన్స్టెంట్ ఫుడ్స్ దొరకవు. అండ్ ఎప్పుడు ఆ ఫైట్ ఉంటుంది పిల్లలతో, because పిల్లలకి అదే నచ్చుతుంది, because it's highly processed, full of sugar, choco flakes కానీ అలాంటివి. So what is the alternative? సరే ఇది తినద్దు, ఇది మంచిది కాదు, కానీ what is
రైస్ని అలాగే బ్రౌన్ రైస్ని అంటే దంపుడు బియ్యాన్ని ఏ విధంగా అయితే మీ అందరూ ఆదరించారో అదే విధంగా ఈ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా అల్పాహారంగా మన కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ బియ్యం రవ్వ కావచ్చు, బియ్యం నూక కావచ్చు, ఇడ్లీ నూక కావచ్చు, అంటే మనం మన తెలుగు రాష్ట్రాల్లో పిలుచుకునేది ఈ పేర్లే. అలాగే పెసల బియ్యం రవ్వ కావచ్చు, పెసల బియ్యం నూక కావచ్చు, వీటన్నింటినీ కూడా అదే విధంగా మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ టేస్ట్ చేసి రుచి చూసి అది బాగుందని తెలిసిన తర్వాత అందరికీ మీరు తెలియచేసి మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా సజెస్ట్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you once again. కంప్లీట్గా అన్నీ కూడా కెమికల్స్తో నిండిపోతున్నాయి. చాలా అనారోగ్యాలకు గురవుతున్నారు పిల్లలు కానీ పెద్దలు కానీ, ఈవెన్ బాలింతలు కూడా. ఏం తినాలన్నా భయం వేస్తుంది. అలాంటి టైమ్స్లో మన కోసం అసలు ఇకపై మీరు చింతి.
అనుబంధం గురించి, అన్నిటి గురించి మనతో మాట్లాడతారు ఫ్యూ మినిట్స్లో.
అటు పిల్లలకి రుచికరంగాను అలాగే ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందని తెలియజేస్తూ ఈ ప్రోడక్ట్ని తీసుకురావడానికి మేము ఈ తీసుకొచ్చినందుకు మేము చాలా ఆనందిస్తున్నాం.
Thank you sir, thank you so much. And AGM గారు, మీరు ఒకసారి కమర్షియల్ ఏవి గురించి చెప్పేసి.
అమ్మా, నేను కరాటే క్లాస్కి వెళ్తున్నాను.
సరే.
అమ్మా, డాన్స్ క్లాస్కి వెళ్తున్నా.
సరే అమ్మా. ఇప్పుడు కూడా నన్ను అందరూ అడుగుతున్నారు, మీ పిల్లల హైట్, ఎనర్జీ సీక్రెట్ ఏమిటి అని. వాళ్ళకి బెస్ట్ న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలని ఎంతో తపన పడుతుంటాను. ఈ ప్రాసెస్లో నాకు ఐశ్వర్య ప్రొడక్ట్స్ గురించి తెలిసింది. ఇది మనకి న్యూట్రియంట్స్ అండ్ ప్రోటీన్స్తో పాటు రుచిని కూడా ఇస్తుంది.
ఐశ్వర్య పెసల బియ్యం రవ్వ, పలుకు పలుకులో ఆరోగ్యం.
ఐశ్వర్య పెసల బియ్యం రవా ఉప్మా. ఇది మీతో పాటు మీ పిల్లలు కూడా నచ్చుతుంది. ఇది నా పర్సనల్ గ్యారంటీ. మంచి హెల్తీ ఫుడ్తో మీ డే స్టార్ట్ చేయండి. ఐశ్వర్య పెసల బియ్యం రవా ఉప్మా.
ఐశ్వర్య పెసల బియ్యం రవ్వ, పలుకు పలుకులో ఆరోగ్యం.
Yeah, thank you, thank you so much once again. And diet చేయాలి, ఫిట్నెస్గా ఉండాలి, చాలా ఆరోగ్యంగా ఉండాలి అంటే we can go with Aishwarya పెసర బియ్యం రవ్వ. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ని కూడా లాంచ్ చేయవలసిందిగా రేణు దేశాయ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. ఐశ్వర్య వరిపిండి. Come on everybody. యాక్చువల్గా మన తెలుగు రాష్ట్రాల్లో పిండి వంటలు అంటే చాలా చాలా ప్రాధాన్యత ఇస్తాం పండుగలు రాగానే. అలాంటి పిండి వంటలు చేసుకోవడానికి ఆరోగ్యాన్ని కూడా యాడ్ చేస్తే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వరిపిండి లాంచ్ చేయడం జరిగింది. దాని గురించి ఇంకా వివరాలు.
రవ్వ దోశకి ఇంకా అప్పాలు, అలాగే ఎన్నో రకాల పిండి వంటలు కూడా మన ఐశ్వర్య వరి పిండితో చేసుకోవచ్చు. రుచికి రుచి, అలాగే ఆరోగ్యం ఆరోగ్యం. అంటే మన ఐశ్వర్య ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తూ అలాగే రుచి కూడా అద్భుతంగా ఉండేలాగా ప్రతి ప్రోడక్ట్ని తీసుకొచ్చాం. అలాగే వరిపిండి కూడా మార్కెట్లో అందరికీ అందుబాటులో ఉంటుందని స్వచ్ఛమైన పాత బియ్యం క్వాలిటీతో తయారు చేసిన ఈ వరిపిండిని ఈరోజు తీసుకురావడం జరిగింది.
Thank you sir, thank you so much. ఇకపై ఆరోగ్యంతో పాటు పండగలకి కూడా ఎలాంటి ఫుల్ స్టాప్ పెట్టకుండా, టెన్షన్ లేకుండా హ్యాపీగా పిండి వంటలు చేసుకుని తినొచ్చు మేమందరం. And here we go, Aishwarya పెసలు బియ్యం పిండి. Come on everybody, please put your hands together.
సో మరి ఈ పెసలు బియ్యం పిండి గురించి మన శ్రీధర్ గారే ఇంకా డీటెయిల్డ్గా అసలు దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనేది తెలియజేస్తారు.
ఐశ్వర్య పెసల బియ్యం పిండి ఇది కూడా చాలా అతి తక్కువ మందికి పరిచయం ఉన్న పేరు. మనలో చాలామందికి పెసరట్టు అంటే చాలా ఇష్టం. కానీ మనం పెసరట్టు తినాలంటే ముందు రోజు పెసలు నానబెట్టాలి, మర్నాడు రుబ్బాలి. అది జరగకపోతే మనం పెసరట్టు తినడానికి ఆ రోజు కుదరదు. అదే మన పెసల బియ్యం పిండి అంటే ఇన్స్టెంట్. మనం ఈరోజు పెసరట్టు తినాలనుకున్నప్పుడు పెసల బియ్యం పిండిలో కొన్ని నీళ్ళు కలుపుకొని దోశలాగా వేసుకుంటే అది 90%, 100కి 90% పెసరట్లానే ఉంటుంది. ఇది కూడా పెసల్లో ఉండే ఆ ప్రోటీను, అలాగే మన ఐశ్వర్య స్వచ్ఛమైన పాత బియ్యంలో ఉండే ఆ ఫైబర్ కంటెంట్, విటమిన్స్ ఇవన్నీ కలగలిసి ఈ ఐశ్వర్య పెసల బియ్యం పిండి, పెసల బియ్యం దోశగా తీసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే రుచికి రుచి కూడా మనకి దొరుకుతుందని ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చినందుకు చాలా ఆనందిస్తున్నాం. అలాగే ఈ ప్రోడక్ట్స్ అన్ని తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ప్రతిరోజు అది భోజనమైనా అల్పాహారమైనా అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలనే ఒక్క మంచి సదుద్దేశంతో ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి తీసుకొచ్చాం. కాబట్టి అందరూ కూడా వారానికి సరిపడగా ప్రోడక్ట్స్ మన ఐశ్వర్య సంస్థ నుండి దొరుకుతున్నాయి. కాబట్టి అందరూ ఈ ఐశ్వర్య ప్రోడక్ట్స్ను వాడి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
The rice bowl of our country. Andhra is known as the rice bowl of our country, the South. So dieting చేస్తాను, అందుకనే నేను అన్నం మానేస్తున్నాను, గోధుమ పిండి తింటున్నాను, రోటీ తింటున్నాను అంటే అది నిజంగా చెప్పాలంటే అది కరెక్ట్ కాదు. It is what I believe. మీరు బియ్యం అన్నం తినాలి, కానీ ఒక లెక్కతో తినండి. మరి ఇంత తింటే అది వర్కౌట్ అవ్వదు. But this is your food. అన్నం, బియ్యం, బియ్యం రవ్వ ఉప్మా, ఇది మీ ట్రెడిషనల్ ఫుడ్. ఇది మీరు పక్కన పెట్టేసి ఏదో ఫారెన్ నుంచి ఇంపోర్ట్ చేసిన గ్రెయిన్స్ తిని, it is not good for your health. So we should really, మనం నిజంగా all of us should be very happy that Sridhar గారు ఈ ప్రొడక్ట్స్ ఐశ్వర్య కంపెనీ ద్వారా మనకి తీసుకొచ్చారు. Please, this is my personal request to all the mothers out there, to all the grandmothers out there, use your traditional methods. Upma కానీ, పెసరట్టు కానీ, ఇడ్లీ కానీ, especially idli. Idli is such a beautiful food. మంచిగా ఫర్మెంట్ అయిపోయి అది it's a probiotic food. మన ఇడ్లీని పక్కన పెట్టేసి ఏవో ఇష్టం ఉన్న తినేస్తున్నారు. సో ఇడ్లీ, దోశ, ఇంట్లో చేసిన దోశ స్పెషల్లీ మనం నాన పెడతారు, దాన్ని రుబ్బేసి కొంతసేపు అది, what is that word, sir? అంటే ఉబ్బే పులవటం, దాంట్లో vitamin B and specially all the probiotics, it's like పెరుగు అవుతాయి. సో ప్లీజ్, అంటే it's my personal request. I'm so happy నాకు ఈరోజు ఈ ఛాన్స్ ఇచ్చారు to directly communicate with all the mothers and the family members. Please stick to your traditional food. It's my personal request. There's nothing better than traditional food. And ఇది జస్ట్ మీకోసం చెప్పట్లేదు, మా ఇంట్లో కూడా ఇదే జరుగుతుంది. చాలా ఫైట్స్ అయిపోతాయి పిల్లలతో, but I try to stick to the natural food that has been given to us. మన అమ్మమ్మ కానీ మన నాన్నమ్మ ఏం పెట్టారు మనకి, వండి పెట్టారు, అదే మనం తినాలి. ఎప్పుడో ఒక్కసారి సరదాగా నెలలో ఇన్స్టెంట్ ఫుడ్ తినచ్చు because they are tasty, cheat day. But రెగ్యులర్గా ప్లీజ్ మీ పిల్లలకి అన్ప్రొసెస్డ్ ఫుడ్ ఇవ్వండి. ఇది చాలా చాలా వాళ్ళ ఆరోగ్యానికి చాలా important because you know how many diseases are coming. We have to take care of our kids' health, and this is the best way that we can do it. Thank you. Thank you, Sridhar garu, for doing this for all of us. And I'm so happy to be associated with Aishwarya because this is something I will personally endorse. ఏదో మనం యాడ్ కోసం చెప్పి ఇంట్లో వేరే ప్రొడక్ట్స్, because నేను యాడ్లో చెప్పాను, నా వంట కిచెన్లో you only see Aishwarya products. Thanks to you guys, that is what is reality now. నా కిచెన్లో చూస్తే ఈ ప్రొడక్ట్సే ఉంటాయి. Thank you so much for giving me this opportunity to be associated with you, and thank you for inviting me to Rajahmundry mainly. I'm so happy mainly to be here because నిన్న విజయవాడ నుంచి బై రోడ్ వచ్చాను. You guys live in such a beautiful, beautiful city, I'm telling you. I think all this area is blessed. Thank you.